మంగళం, నిత్య శుభమంగళం. ఫ్రెండ్స్, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి వీడియోని ప్రజెంట్ చేశానండి. అదేంటంటే నేను గర్భసంచి వాపుకి ప్లస్ ఆపరేషన్ పడకుండా ఎలా సేవ్ అయ్యానో అనేది నేను ఒక లాంగ్ వీడియో చేశానండి. ఇప్పుడున్న కాయలు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఆ కాయలతో ఎలా ప్రిపేర్ చేసుకున్నాననేది నేను ఆ వీడియోలో విపులంగా చెప్పానండి. చాలామంది గర్భసంచి ఆపరేషన్ చేయించుకుని చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలా పడకూడదు అనేసి నేను నా అనుభవాన్ని నేను ఎలా తగ్గించుకున్నాను అన్నది నేను ఈ వీడియోలో మొత్తం అంతా క్లియర్గా మెన్షన్ చేశాను. దయచేసి మీరందరూ ఆ వీడియో చూసి అవి తెలుసుకుని ముందే జాగ్రత్త పడతారని నేను ఆశిస్తున్నాను. 40 దాటాక ప్రతి ఒక్కడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గర్భసంచి ఆపరేషన్లు అనేవి చాలా ఇదిగా అయిపోతున్నాయి కాబట్టి ముందే జాగ్రత్త తీసుకుంటారని ఈ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.